Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే vankaya curry. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని సాల్ట్ వేసి అందులో వేసాను. అలా వేస్తే వంకాయలు చేదెక్కవు. సో మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి బౌల్ వేడయ్యాక నేను ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. అవి కొంచెం వేగాక నేను చిన్నగా తరిగిన మిర్చిని వేస్తున్నాను. మిర్చి కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక నైన్ వేసాను. మీరు కారాన్ని బట్టి వేసుకోండి. వంకాయలు కూడా చాలా తక్కువ, ఇది ఒక్కరికి సరిపోయేలాగా చేస్తున్నాను. మిర్చి వేగాక మిర్చి వేగాక ఒక చిన్న ఆనియన్ వేసాను. ఆనియన్ మరీ అంత వేగన అవసరం లేదు, నార్మల్గా వేగాలి. సో కలుపుతున్నా చూడండి వీడియోలో చూపించిన విధంగా. చాలా టేస్టీ అండ్ చాలా సింపుల్గా చేయవచ్చు. ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈ కలర్ వంకాయ కూడా చాలా తొందరగా ఉడుకుతుంది. చూడండి, ఎప్పటికీ వంకాయ కుర్మా వంకాయ అలా కాకుండా వంకాయ ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం వేగాక నేను పసుపు వేసాను చిటికెడంతా. ఒకసారి కలుపుకొని ఇప్పుడు నేను ఆ చిన్న చిన్న ముక్కల్ని వేస్తా చూడండి. చూ ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల్ని వేసేస్తున్నా వంకాయ ముక్కల్ని. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. కలుపుతున్నాను. ఒకసారి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచాను. మధ్య మధ్యలో కూడా చూసుకోవాలి. మూత పెడితే తొందరగా ఉడుకుతుంది. కొంచెం ఉడికాక అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉడకక ముందే ఒక ఫార్టీ పర్సెంట్ అట్లా ఉడికిన తర్వాత నేను సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసాక ఇంకా ఫాస్ట్గా ఉడుకుతుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చూస్తూ ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నా. మళ్ళీ ఒక త్రీ మినిట్స్కి ఓపెన్ చేసా, వంకాయ ఉడికింది. చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది ఈ వంకాయ. నెక్స్ట్ నేను ఫైనల్గా ధనియా పౌడర్ వేస్తున్నా. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. Recipe ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for watching.